శ్రీ సత్యసాయి జిల్లాలోని ఓ గ్రామానికి చెందిన యువతిపై రామాంజనేయులు అనే వ్యక్తి అత్యాచారాన్ని పాల్పడ్డాడు. ఇంటి బయట పనులు చేసి లోపలికి వెళ్లిన యువతిని రామాంజనేయులు గమనించాడు. వెంటనే ఆమెను పట్టుకుని నోటిలో వస్త్రాలు కుక్కి చెంపలపై కొట్టడంతో గట్టిగా కేకలు వేసింది. వాటిని విని ఇంటి పక్కన ఉన్న పశువుల పాకలో ఉన్న యువతి తండ్రి రావడంతో నిందితుడు పరారయ్యాడు. చుట్టుపక్కల వారు అతడిని పట్టుకుని పోలీసులకు అప్పగించారు. బాధితురాలి తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు నిందితుడిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నల్లచెరువు మండలం కేపులకుంట గ్రామంలో క్వార్టర్స్ కాలనీలో ఉన్నటువంటి ఒక మహిళ ఒంటరిగా ఉండేది చూసి ఆ మహిళ యొక్క ఇంటి ముందు ఉన్నటువంటి వ్యక్తి ఆమెను అనుభవించాలనే ఉద్దేశంతో ఇంట్లోకి తాగిన మత్తులో ప్రవేశించగా అంతలోనే వాళ్ళ తల్లిదండ్రులు కూడా అక్కడికి రావడము, ఆ వ్యక్తి అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. మహిళ ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. దర్యాప్తులో భాగంగా నిందితుడిని పట్టుకొని చట్ట ప్రకారం శిక్షించడం జరుగుతుంది.